అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలోని అడ్డురోడ్డు సేనాపతి జంక్షన్ వద్ద జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినంను పురస్కరించుకుని సేనాపతి బాబురావు మాస్టర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ హాజరయ్యారు. శివదత్ ముందుగా కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రక్తదానం చేశారు. మొక్కలు నాటారు. అంతకుముందు నక్కపల్లి మండలం తీనార్ల పంచాయతీలో గిరీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటింపు కార్యక్రమంలో పాల్గొని 250 మొక్కలు నాటించి కార్యక్రమంను విజయవంతం చేశారు. తీనార్ల పంచాయతీ జనసైనికులందరినీ అభినందించారు. అలాగే ఆయన నక్కపల్లి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎస్ రాయవరం, నక్కపల్లి, పాయకరావుపేట, కోట ఉరట్ల మండలాల్లో ఆయా పంచాయతీలలో జనసేన నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు. మా జనసేన అధినేతకు ఇంత పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న జన సైనికులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పవన్ కళ్యాణ్ పేరిట రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ సేవా కార్యక్రమాల్లోనే కాకుండా వరద ప్రాంతాల్లో కూడా సహాయక చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నియోజకవర్గ నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నగేష్, కాగిత ఎంపిటిసి, జనసేన అనకాపల్లి జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు, సంయుక్త కార్యదర్శి అప్పలరాజు, సేనాపతి బాబురావు మాస్టారు, లింగంపల్లి జ్యోతి కుమార్, పులి సత్తిబాబు, దమ్ము రాజు, పాము గణేష్ చందర్రావు, పిక్కి గోవింద్, రాజు బండారి, సాయి తదితరులు పాల్గొన్నారు.
పాయకరావుపేట నియోజకవర్గంలో ఈరోజు డిప్యూటీ సీఎం గౌరవ హోదాలో మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జన్మదిన వేడుకల సందర్భంగా నియోజకవర్గం మొత్తం కూడా పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉదయం నక్కపల్లి పార్టీ కార్యాలయంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమం తర్వాత మరి తీనార్లలో 250 మొక్కలు మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమం జరపడం జరిగింది. ఆ తర్వాత ఈ మన కోటవర్కల్లో కూడా కేక్ కటింగ్ మరి మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే హాస్పిటల్లో పేషెంట్స్కి పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు రాయవరంలో ఇక్కడ మెగా బ్లడ్ క్యాంప్ మొత్తం కూడా ఇక్కడ రాయవరం మండల జన సైనికులు అందరి ఆధ్వర్యంలో జరగడం, ఇక్కడికి మరి బాబురావు మాస్టర్ అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ యొక్క క్యాంప్ మొత్తం కూడా విజయవంతం అవడం, ఇక్కడ అందరం కూడా వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని ఇలా అన్ని సేవా కార్యక్రమాల్లో కూడా జన సైనికులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా వారి వారి పరిధిలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఎక్కడైతే సహాయక చర్యలు అవసరం ఉంది వరద బాధితులకి, ప్రతి చోట కూడా సహాయం కూడా అందిస్తున్నాము. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయ ఉందో, ఆయన ఆశయ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మరి ప్రజలందరూ కూడా నడుచుకోవడం, అలాంటి మా అధ్యక్షుల వారు ఈ బర్త్డే ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం హోదాలో జరుపుకోవడం మా అందరికీ సంతోషంగా ఉంది. మా అందరి తరపున కూడా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
జై జనసేన.